అలాంటి కోళ్ళు పెద్ద పెద్ద.
హాయ్ గాయస్, ఈరోజు వచ్చేసి మటన్ సూపు తయారు చేస్తున్నాం. ముందుగా మటన్ తెచ్చుకొని, మటన్ బోన్స్ అనేవి తెచ్చుకొని ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలాగా బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న బోన్స్ అన్నీ కూడా ఇలా ఒక ప్లేట్లో తీసుకుని చూడండి, బోన్స్ శుభ్రంగా కడుక్కున్నాం. ఇవి వచ్చేసి ఓన్లీ మేక బోన్స్. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి, హెల్త్ కూడా చాలా మంచిది. ఈ బోన్ చూడండి, పూర్తిగా స్క్రిప్ట్ అవ్వకుండా వీడియో చూడండి.
కడిగేసావా?
మేక బోన్స్తో సూప్ రెడీ తయారు చేస్తున్నాం. మటన్ సూప్కి కావలసిన ఇంగ్రీడియంట్స్: ఆనియన్, మిర్చి, కరివేపాకు, వాము, యాలకులు, జీరా, సాజీరా, లవంగాలు, పెప్పర్, అలాగే బిర్యానీ ఆకు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు చూపించాను కదా.
నేను మానాలండి.
ధనియాల పౌడర్, దీన్నే కొరియాండర్ పౌడర్ కూడా అంటారు. వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించిన తర్వాత ఒక పాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే నెయ్యి, ఆయిల్ అయితే ఆయిల్. My channel. ఈరోజు వచ్చేసి మటన్ సూప్ తయారు చేస్తున్నాం. కావలసిన పదార్థాలు అన్నీ కూడా చూపిస్తాను. అలాగే ముందుగా మటన్ సూప్ తయారు చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాన్ పెట్టుకుని బాన్లో ఒక 2 స్పూన్స్ అయితే నేను నెయ్యి వేసుకుంటున్నాను. ఎవరైనా నెయ్యి వేసుకోవాలంటే నెయ్యి వేసుకోండి, లేదు అంటే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు.
స్టార్ట్. బాయిల్ అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత మిర్చి కూడా వేసుకోవాలి. ఇవి బాగా brown colour, onion brown colour వచ్చేంత వరకు కూడా బాగా వేగించుకోవాలి. బాగా ఇదంతా కూడా బ్రౌన్ రావాలి, బ్రౌన్ కలర్ రావాలి. స్టార్ట్ చేయండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేగింది కదా, చూసారు కదా బ్రౌన్ కలర్. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా బ్రౌన్ కలర్ రావాలి. అలాగే జీరా, అలాగే యాలకులు, లవంగాలు, జాపత్రి, జాజికాయ చూడండి, జాజికాయ కూడా వేస్తున్నాను. అలాగే సాజీరా, అలాగే వాము కూడా వేస్తున్నాను చూడండి. వాము ఒక స్పూను. అలాగే పెప్పర్ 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 చూడండి, పెప్పర్, అలాగే బిర్యానీ ఆకులు. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా వేగించుకోవాలి. అలాగే కరివేపాకు. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా వేగించుకోవాలి. చూడండి చూడండి, ఇవి మటన్ బోన్స్. ఇది హెల్దీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. హెల్దీగా ఉంటుంది మటన్ సూప్. ఇది వారానికి ఒకసారి కానీ నెలలో 2 టైమ్స్ ఈ మటన్ సూప్ తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం ఉండే బోన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఎటువంటి కీళ్ళు నొప్పులున్నా, మోకాళ్ళ నొప్పులున్నా, బోన్స్ ఇరిగిన ఇవి తొందరగా పనిచేస్తుంది ఇది మటన్ సూప్ అనేది.
ఈ మటన్ సూప్ని బాగా వేగిన ఇంగ్రీడియంట్స్లో ఈ మటన్ని వేసుకుంటున్నాను నేను. చూడండి, ఇవన్నీ కూడా మటన్ కాళ్ళు, మటన్ బోన్స్ అంతా కూడా మటన్ సంబంధించిన బోన్స్, మేక సంబంధించిన కాళ్ళు కానీ తలకాయ, ఇవన్నీ కూడా బోన్స్. ఇవి ఈ బోన్స్ సూపు తీసుకోవడం వల్ల మనకి ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. చూడండి బోన్స్, ఇలా బోన్స్ అన్ని వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూను పసుపు యాడ్ చేస్తున్నాను. ఒక స్పూను కారం యాడ్ చేస్తున్నాను. అలాగే ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. నాకు సరిపడినంత నేను వేసుకుంటున్నాను. మరి మీకు సరిపడినంత, మీ కన్సిస్టెన్సీ సరిపోయేంత వరకు కూడా ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను నేను. నాకు ఒక స్పూన్ సరిపోతుంది, నేను ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మరలా ఒక్కసారి ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచుకోవాలి. మూత పెట్టి ఉంచుకోవడం వల్ల ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని ఉంచుకోవాలి.
కుక్కర్ విజిల్ ఒక 15 విజిల్లు అయిన తర్వాత తీసుకున్న తర్వాత చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ అరగంట సేపు ఇలాగా మరిగించుకోవాలి.
5 నిమిషాల తర్వాత మూత తీసాను. తీసుకుని మరలా నేను ఒక్కసారి కలుపుకుంటున్నాను.
అప్పుడే మన మటన్ సూప్ అనేది ఇంకా చాలా చాలా బాగుంటుంది.
కలుపుకున్న తర్వాత
15 విజిల్లు అయిన తర్వాత ఒక అరగంట సేపు అనేది ఇలాగా ఉడికించుకోవాలి.
ఒక స్పూను ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను.
ఉడికించుకుంటే దాంట్లో ఉన్న
ధనియాల పౌడర్ యాడ్ చేసిన తర్వాత
విటమిన్స్ అన్నీ కూడా బాగా బాయిల్డ్ అయ్యి సూప్ అనేది థిక్నెస్గా తయారవుతుంది.
చూడండి ఎంత
ఇలా ఉడికించుకోవడం వల్ల చూసారు కదా ఎలా ఉడుకుతుందో.
ఇలా రావాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి.
మరి
కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత
మీరు ఎప్పుడైనా మటన్ సూప్ అనేది తయారు చేశారా? తయారు చేస్తే కామెంట్ చేయండి. చూడండి, మటన్ సూప్ అనేది ఇంకా థిక్నెస్గా అవుతుంది.
నేను వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. నేను హాఫ్ కిలో మటన్ బోన్స్ కాబట్టి నేను ఒక 2 లీటర్స్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను.
వాసన అయితే గుమగుమల వాసన అయితే చాలా చాలా బాగా వస్తుంది వాసన, మటన్ సూపు వాసన.
మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ ఎంత వేసుకోవాలనేది కూడా మీరు అందరూ చూసుకోండి.
మనం ఏంటంటే హోటల్ లాగా మనం ఏది ఎటువంటి ఫుడ్ కలర్స్ కానీ ఏమీ కూడా కలపం.
బాగా థిక్గా కావాలి అనుకుంటే వాటర్ తగ్గించుకోండి.
ఓన్లీ మనం ఇంటికాడ చేసుకుంటున్నాము కాబట్టి న్యాచురల్గా ఉంటుంది. హోటల్లో ఏంటంటే ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తారు. మనం అయితే ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయకుండా మనం న్యాచురల్గా చేసుకుంటున్నాం మటన్ సూప్ అనేది.
చూడండి, నేను ఒక 2 లీటర్స్
మటన్ సూప్ తయారు అవ్వడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది.
వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను.
మరి మటన్ సూప్ అయిన తర్వాత
చూడండి, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత
ఎలా ఉందో సర్వ్ చేసి చూపిస్తాను.
చూడండి గాయస్, మటన్ సూప్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, మటన్ బోన్స్ ఇది హెల్దీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అందరూ కూడా ట్రై చేయండి. వేసుకున్న తర్వాత నేను కుక్కర్ క్లోజ్ చేస్తున్నా.
ఇలాగ గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి.
కుక్కర్ మూత పెట్టేసి
చూడండి గాయస్, మటన్ సూప్ అనేది రెడీ అయిపోయింది.
కుక్కర్ మూత అనేది పెట్టేసా.
మటన్ సూప్ ఇలా తయారు చేసుకోవాలి.
కుక్కర్ మూత పెట్టిన తర్వాత ఇది వచ్చేసి ఒక 12 విజిల్లు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి.
సూపర్ సూపర్ టేస్టీగా ఉంది. స్మెల్ అయితే చాలా బాగుంది. మీరు అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లో ఫ్లేమ్లో పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం 12 విజిల్లు వచ్చేంత వరకు కూడా బాయిల్ చేసుకోవాలి.
వీడియో అనేది స్కిప్ అవ్వకుండా చూడండి ప్రతి ఒక్కరు కూడా.
బాయిల్ చేసుకున్న తర్వాత.